హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పదహైదు వందల యాభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందలు మధ్య ధర ఐదు వేల రెండు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు పూల విత్తనాలు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది ఆముదాలు మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొంభై ఒకటి మధ్య ధర ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఒకటి మధ్య ధర ఎనిమిది వేల నూట నలభై ఒకటి గరిష్ట ధర పదివేల నూట తొంభై ఆరు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఆరు వేల పదహారు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల ఒకటి మధ్య ధర రెండు వేల నూట ఐదు గరిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం మూడు వందల పదమూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల తొమ్మిది మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి Thank you so much for watching this video.